హలో అండి, మంచి బ్రాసో శారీస్ అయితే క్రిస్మస్ ఆఫర్ ప్రైజెస్లో వచ్చేసినాయండి. చాలా బాగుంది. ఇలా మొత్తం కూడా బ్రాసో వీవింగ్తో చాలా బాగుంది. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ బ్రాసో ఉంటుందండి. లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. ఇలాగ పళ్ళు వస్తుంది. చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. పాస్ పెట్టేసి క్రాస్ ఉండు. ఇలా వస్తుందండి మొత్తం కూడాను బ్రాసో వీవింగ్తో. మంచి కలర్ చార్ట్ వచ్చేసి డిఫరెంట్గా పేస్టల్ కలర్స్లో వస్తుందండి. ఎడ్జెస్కి వచ్చేసి ఇలాగ లేసు స్టిచ్చింగ్లో ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ సూపర్ డిజైన్ అండి. బ్లౌజ్ కూడాను చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ప్రైస్ అయితే ఆఫర్లో ఉంది. జస్ట్ సెవెన్ నైంటీ నైన్కే ఇంత మంచి బ్రాసో అండి. కలర్స్, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి. First one colour different peacock blue కలర్లో వస్తుంది. సెకండ్ది మెహందీ green. Next colour combination chocolate combination అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెంతి గ్రీన్ కలర్లో వస్తుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పేస్టల్ కలర్స్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి grey colour. Next colour wine combination. అన్ని కలర్స్ తొందరగా మనకు స్క్రీన్ పైన ఉన్న Vani Collection వాట్సాప్ నెంబర్కి నచ్చిన శారీ క్లీ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవాలి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. మరి అందరైతే లైక్ చేసేయాలి. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే మంచి మంచి శారీస్ కోసం, మంచి ఆఫర్ ప్రైజెస్ కోసం ఫాలో అవ్వకుండా ఉండకూడదండి. అందరు కూడా తొందరగా ఫాలో అయిపోవాలి. Bye friends.